దెబ్బలు తగిలాయి కారుకి బాగా. ఒకసారి చూడండి, చాలా పెద్ద ప్రమాదం నుంచి ఈ రోజు మేము చనిపోయే వాళ్ళమే.
ఫొటోస్ అయినా చూడండి, అజయ్ బాబు గారి కారే.
తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్న శ్లోకం విన్నారా?
తద్రక్తం పరమాత్మే.
నీ అమ్మ పోగు తేగడానికి నువ్వు దేనికున్నవారు లంజోడక.
బాబోయ్, మీరు వినగలరా?
ఇచ్చేవాడికి లేని బాధ మీకేంటి నొప్పి అని నేను ప్రశ్నిస్తున్నా.
ఇదిగో బాబు, మా వంతు 5,000. ఏంటిది గుడ్డి గుర్రి పిల్లలాగా ఏంటిది?
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. ఈ మత మార్పిడి ముఠాలలో ఈ మధ్యన కొత్త బిచ్చగాళ్ళు వచ్చారండి. ఒకటి పేరు అభినయ్ దర్శన్ అంట, ఇంకొకటి పేరు ఎర్రప్ప, అదే అజయ్ బాబు. వీళ్ళిద్దరూ వేస్తున్నటువంటి స్కెచ్ మామూలుగా లేదు. అసలు వీళ్ళు హిందూ సమాజంలోనే కాదు, క్రైస్తవ సమాజంలో కూడా వీళ్ళు సైతానులాగా తయారయ్యారు. ఎంత దారుణం అంటే వీళ్ళ ద్వారా క్రైస్తవ సమాజం మొత్తం పరువు పోవడమే కాకుండా ఎక్కడైనా కనపడితే తన్నేలా ఉన్నారు. అంత దారుణమైన వీళ్ళు చేష్టలు చేస్తున్నారు. అది పిల్ల చేష్టలో తెలియదు, లేకుంటే పిశాసి చేష్టలో తెలియదు. అసలు ఇవన్నీ చెప్పే ముందు ఒక్కసారి ఈ వీడియోలో పెద్దగా ఏం మాట్లాడను, కొన్ని సాక్ష్యాలు చూపించేసి వెళ్ళిపోతాను అంతే. ఎందుకంటే మనకి అంత సమయం లేదు ఈ అదల గురించి మాట్లాడడానికి. కానీ ఒక్కసారి అభినయ దర్శను అలాగే ఈ ఎర్రప్ప ఇద్దరు కూర్చొని మాట్లాడినటువంటి ఒక లైవ్లో చిన్న క్లిప్ చూపిస్తా. ఎలా తిడుతున్నారు చూడండి క్రైస్తవులు వీళ్ళు.
చదవంతారు ఉండు
కొంతమంది క్రైస్తవ పెద్దలు కావచ్చు, పాస్టర్స్ కావచ్చు, వాళ్ళు కూడా అపార్థం చేసుకుంటున్నారు అజయ్ని.
అవుతున్నావురా. ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీ పెళ్ళాన్ని దెంగ నా కొడక. హిందువులు మమ్మల్ని తిడుతున్నారు, చేస్తున్నారు. నీ అమ్మ పోగు తేగడానికి నువ్వు దేనికున్నవారు లంజోడక.
బాబోయ్, మీరు వినగలరా? కొంతమంది క్రైస్తవ పెద్దలు కూడా అజయ్ని అపార్థం చేసుకుంటున్నారు అంటున్నాడు వీడు. అది అపార్థమా? అంత దారుణం అది. అంత దారుణంగా తిట్టించుకుంటున్నారు. హిందువులు తిడుతున్నారా మీ ద్వారా మమ్మల్ని అని చెప్పి ప్రెస్టేషన్ తట్టుకోలేక అమ్మ నా బూతులు తిడుతున్నాడు. బాబోయ్,
చేతకన్నా నా కొడుకు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఎన్ని నెంబర్ల నుంచి చేయాలరా? చేతకన్ లంజోడుకు చేతకన్ తరం ఉండు.
ఫోన్ ఎత్తట్లేదంటే వీడు, సమాధానం చెప్పట్లేదంటే వీడు చెప్పే అబద్ధపు మాటలన్నీ క్రైస్తవులు నమ్మి వీడికి డబ్బులు వేశారు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతుంటే వీడు సమాధానం చెప్పలేక ఫోన్లు ఎత్తకపోతే ఈ రకమైన మెసేజ్లు పెడుతున్నారనమాట. ఇంక ఇది తట్టుకోలేక బాబోయ్ నాకేదో ఇలా అవుతుంది, అభినయ దర్శన్ నువ్వు కూడా వచ్చే, ఇద్దరం తోడు దొంగలం కదా, ఒక లైవ్ చేద్దామని చెప్పేసి ఇద్దరు కూర్చొని చేసినటువంటి వీడియో అనమాట. ఎంత చండాలంగా ఉందండి ఈ కూడా వీళ్ళు బయటికి చెప్పుకుంటూ. ఇంకొక అతని మాట వినండి.
ఎర్రిపోకు నా కొడక. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవారా నీ అమ్మ గాలి కొత్త నా సొల్లి గాలి నా కొడక. ఎత్తరా లంజోడక? ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తడం నేర్చుకో. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవన్నీ సమాజాలు గిమాజాలని ఇవన్నీ మాట్లాడుతూ?
బాబోయ్ గాలి అబ్బో, చిచి చిచి చిచి, ఎంత దారుణంగా తిట్టించుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు తిట్టిన వాళ్ళు హిందువులు కాదు, ఇప్పుడు తిట్టిన వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఉండి వీళ్ళు మొన్నటి వరకు నమ్మిన వాళ్ళే. ఏంటంటే ఈ చండాలం ఏంటి?
ఇక అజయ్ బాబు గారికి నిన్న యాక్సిడెంట్ అయింది తెలుసా మీకు? ఎర్రప్పకి యాక్సిడెంట్ అయింది. అది దారుణం, అది మొత్తం కారు అంతా డ్యామేజ్ అయిందంట. వీడేం మాట్లాడుతున్నాడో, ఆ కారు యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఏం మాట్లాడుతున్నాడో వినే ముందు ఒక్కసారి వీళ్ళ మాట విందాం.
మీరు అడిగితే కుక్క కూడా ఉచ్చబోయేదు, అది చెప్తున్నా నేను. మీరు అడిగితే మనిషి అన్నవాడు ఒక పైసా ఇవ్వడు. మీరు అడగరు, మీరు అడిగినా ఇవ్వరు. మేము అడిగితే ఇస్తున్నారు. అడిగేవాడికి లేని బాధ, ఇచ్చేవాడికి లేని బాధ, మీకేంటి నొప్పి అని నేను ప్రశ్నిస్తున్నా. ఆయన 20 లక్షలు 2000 మంది.
అభినయ్ దర్శన్ గారు, మీరు అడిగితే కుక్క కూడా వేయదు, వచ్చపోయదు, మేము అడిగితే ఇస్తున్నారు, మాకు ఇచ్చే వాళ్ళకి లేని నొప్పి నీకు ఎందుకురా మేము అడుగుతున్నాం అని చెప్పి మిగతా పాస్టర్లు తిడుతున్నాడు. ప్రెస్టేషన్ తట్టుకో, కుక్క కూడా ఏదో మీ మొహాలు చూసి ఇవ్వదో డబ్బులు అని చెప్పి తిడుతున్నారు. వీళ్ళన్నీ లక్షల కోట్లే మాట్లాడేది, సామాన్యం వేలు వందలు కాదు, లక్షల కోట్లే. 20 లక్షలు, 4 కోట్లు. ఎవరు వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి డబ్బు సంపాదిస్తున్నారన్నమాట. మొత్తం మిగతా పాస్టర్లు అందరూ కడుపు కొట్టి వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా కష్టపడి గొర్రెలు తయారు చేసుకుని వాళ్ళనే వాళ్ళ ద్వారా దశంభాగాలు తింటూ బతుకుతుంటే వాళ్ళ నోటికాడు కూడు కొట్టి వీళ్ళు కొత్త బిచ్చగాళ్ళు తయారయ్యి వాళ్ళకు వచ్చేటువంటి విశ్వాసుల దగ్గర వీళ్ళు కొట్టేస్తున్నారు డబ్బులు. అందుకని మిగతా పాస్టర్లు అందరూ పగబట్టి వీళ్ళని వేరు చేయాలని చెప్పి వీళ్ళ మీద తిడుతుంటే బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా బయట పెట్టేస్తుంటే వీళ్ళు ఏం చేయాలి తిట్టిగా ప్రెస్టేషన్తో మాట్లాడేస్తున్నాడు అనమాట. అసలు ఎందుకు ఇంత ప్రెస్టేషన్ అనేది ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మన గొర్రె పిల్లలు అందరూ కూడా అమ్మో బాబు ఎంత కష్టపడతాడు, బాబుకు థ్రెట్ ఉందంట, అమ్మో బాబు ఏమైపోతాడు, బాబు ఎట్ట అయిపోతాడు, ఈ రోజు బాబు ఏం చేసేస్తారో ప్రజలు, ఇదిగో బాబు ఇదిగో 10,000, ఇదిగో బాబు మా వంతు 5,000. ఏంటిది గుడ్డి గొర్రె పిల్లలాగా ఏంటిది?
ఇతను కూడా ఒక పాస్టరు. ఎక్కడేదైనా క్రైస్తవులకు సంబంధించి ఏదైనా ఊర్లో పెళ్లికి కుక్కలు అడవిలాగా ఎక్కడైనా ఒక పాయింట్ దొరికిందంటే పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు మనోడు, కారు వేసుకుని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఒక అడవిడి చేసేసి వీడియో చేసి వచ్చేస్తూ ఉంటాడు. వీడు ఇష్టాసరంగా తిడుతున్నాడు ఎవరిని? అజయ్ బాబుని. అజయ్ బాబుని ఎందుకు తిడుతున్నాడు అంటే అజయ్ బాబుని నమ్మే గొర్రెలు ఎక్కువ అయ్యారంట. గొర్రెలు అంటే అయ్యో బాబుకి ఏమైపోయిందో అది ఇదే ఎర్ర గొర్రెలాగా వెళ్ళిపోతున్నారంటే వాడికి ఏం కాలేదు అంటున్నాడు. ఇంకా వినండి,
మొత్తం స్టేట్మెంట్లతో సహా మొత్తం లాక్కొచ్చి ఇంచుమించు 4 కోట్ల రూపాయల స్టేట్మెంట్లు బయట పెట్టేస్తే
స్టేట్మెంట్లు అన్నీ లాక్కొచ్చాడంట ఈ అజయ్ బాబును అభినయ్ దర్శన్ స్టేట్మెంట్లు అన్ని బ్యాంక్ స్టేట్మెంట్లు లాక్కొచ్చి 4 కోట్ల రూపాయలు లావాదేవీలు బయట పెట్టాడంట అతను. 4 కోట్ల రూపాయలు. ఈ అజయ్ బాబు గారి అభినయ్ దర్శన ఈ పాస్టర్ ప్రవీణ్ చనిపోయాక కదా వెలుగులోకి వచ్చారు వీళ్ళు. అంతవరకు వీళ్ళు ఎవరో కూడా ఎవరికి తెలియదు. అయితే కేవలం ఇంత గ్యాప్లో ఈ ప్రవీణ్ పగడాల మర్డర్ విషయంలో వీళ్ళు చేసిన రాజకీయాలకి సెంటిమెంట్కి 4 కోట్ల రూపాయలు సంపాదించారంట. అమ్మ బాబోయ్, ఈ చిన్న విషయమా? మరి మిగతా పాస్టర్లు తట్టుకోగలరా చెప్పండి ఇది? అందుకని అతను బయట పెట్టేశాడంట. ఇంకా చూడండి,
నువ్వు తప్పు చేసావో ఏంటనేది పూర్తిగా ప్రూవ్ అయిపోయింది, దోచుకున్నారు. అజయ్ బాబు గారు
చూసారా, మొత్తం ప్రూఫ్ అయిపోయిందంట, బయట పెట్టేశారంట, దోచుకున్నట్టు కూడా ఇతను నిరూపించేసాడంట. ఇతను కూడా పాస్టరే.
ఆయన ఈ డబ్బు వ్యామోహంతో ధనానికి దాసోహం అయిపోయి ఆర్గనైజేషన్ నుంచి రిమూవ్ చేశాం. పబ్లిక్ గా సోషల్ మీడియా ద్వారా ఈ సోదరుని మేము రిమూవ్ చేస్తున్నాం. మార్చుకోమని 4-5 సార్లు చెప్పినప్పటికీ కూడా మార్చుకోకపోతే
ఈ డబ్బు తెగ తినేస్తున్నాడు, వ్యక్తిగత అకౌంట్లు పెట్టి అది ఇది అని చెప్పేసి పాస్టర్లో సంఘం అన్నీ వెలివేశారంట. ఈ ఎర్రప్పగాన్ని మార్చుకోమని 2-3 సార్లు చెప్పారంట, మార్చుకోపోయేసరికి చేశారంట.
రిమూవ్ చేశాం. అక్కడి నుంచి ఆయన యొక్క వ్యవహార శైలి ఎలా మారిపోయింది అని అంటే, మా మీద పీకల దాకా పెట్టుకుని మారనరా అని అంటే మారనరా పోతారా అని చెప్పంటే అలా కాదంట, మమ్మల్ని అంటే మీరు పోతారు అన్నట్టుగా నోరు వేసుకొని పడిపోతూ చాలా గందరగోళం చేస్తారు.
ఈ గొడవ ఏంటో మాకు అర్థం కాదు, ఈ ఎర్ర గొర్రెల గొడవ ఏంటో అర్థం కాదు. ఈ అమ్మ అస్సలు సిరాకు దొబ్బుతుంది. యూట్యూబ్ తెరిస్తే వీళ్ళ గొడవే, కొట్టుకి సావడం, తన్నుకి సావడం, ఒకటి మీద ఒకటి పోస్టులు పెట్టుకోవడం. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు సేవకులే, వీళ్ళ దైవ సేవకులు ఏంటి అసలు నా తెలియగిడత. ఒకరినొకరు కుట్రలు చేసుకోవడానికి, డబ్బు దొబ్బుకోవడానికి, గొర్రెలు మార్చడానికి, అక్కడ మత మార్పులు చేసే ఈ పాస్టర్లు అందరూ ఎలాగే 100కి 95% మంది ఇలాగే తగలడ్డారు, కొట్టుకి సావడమే, ఎవరికి వివాదాలు లేకుండా లేవు వీళ్ళు. అందుకని వీళ్ళ మీద పగబట్టి ఇప్పుడు వేరే కుంపటి పెట్టి ఈ అధినేత్రి గాడును ఈ అజయ్ గాడు ఇద్దరు కలిసి ఒక కూటమి పెట్టి వీళ్ళు డైరెక్ట్గా ప్రజల దగ్గర డబ్బులు దండుకొని ఏదో రాజకీయ పార్టీ బొంగు బోసానం తయారు చేస్తున్నారు. అసలు వీళ్ళ కుట్ర ఏంటో ఒకసారి చూపిస్తా మీకు.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న.
ఇది శ్రద్ధగా వినండి. ఇదేంటంటే యాక్టర్ రాజు గారు అని చెప్పేసి ఒక సోదరుడు ఉన్నాడు, యాక్టర్ రాజు. అతను చాలా అద్భుతమైన వ్యక్తి. ఆల్రెడీ క్రైస్తవ్యాన్ని వడపోసేసినటువంటి వ్యక్తి అనమాట. ఆయన డాక్టరు పైగా యాక్టరు, రెండు రకాలుగా ఆయన మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తి, మంచి హిందుత్వానికి మంచి పటిష్టం కలిగినటువంటి వ్యక్తి అనమాట. అతను యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దయచేసి ఆ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి యాక్టర్ రాజు అని కొట్టి ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అతని వాయిస్ రికార్డులు వినండి, అద్భుతంగా ఉంటాయి. మంచి మిత్రుడు, నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, మన ఆఫీస్ కూడా వచ్చారు, అలాగే మేము మాట్లాడుకుంటూ ఉంటాం, చాలా మంచి వ్యక్తి. అతను ఛానల్లోకి వెళ్ళి ఈ కాల్ రికార్డులన్నీ వింటే మీకు అర్థమైపోద్ది. ఈ అభినయ దర్శనం, అలాగే వికేఆర్ గాడు, అలాగే ఎర్రప్ప గాడు, వీళ్ళందరితో కూడా మాట్లాడి స్ట్రింగ్ ఆపరేషన్ చేసి వాళ్ళ నిజాలు బయట పెట్టేశాడనమాట. వీళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రవీణ్ పగడాల తాగి చనిపోయాడని అభినయ్ ఈ దర్శన్కి తెలుసు, అలాగే ఎర్రప్పకి తెలుసా అజయ్ బాబు కంటే అజయ్ బాబు కూడా తెలుసంట. దీంతో పాటు వికేఆర్కి తెలుసు, అందరి పాస్టర్లకి కూడా అతను తాగి చనిపోయాడని తెలుసు. కానీ ఇలా మత మార్పిడి ముఠాల రాజకీయం ఎంత దారుణంగా ఉందంటే యావత్ క్రైస్తవాన్ని మోసం చేసి హిందూ సమాజం మీద నెట్టేసి సెంటిమెంట్ రాజకీయాలను చేసి వీళ్ళు డబ్బులు కొట్టేసే ప్రయత్నం చేశారు. అందరికీ తెలుసు. చూడండి, వినండి,
అజయ్కా తెలుసు తెలుసు అన్న.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న.
శ్రద్ధగా వినండి.
ఇప్పుడు తాగని వాళ్ళు ఎవరండి? తాగని వాళ్ళు ఎవరు
అవునవును, అందరు తాగుతున్నారు.
చెప్పండి.
అదే నేత్ర ఏమంటున్నాడు, అందరూ తాగుతున్నారులే అన్న.
మనం చెప్తాం సార్ బయటకు వచ్చి.
అవునవును.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటి అనేది అదే మనం నిజం.
బయటకు వచ్చి లచ్చ చెప్తాంలే అన్న, ఈ గొర్రెలకి విశ్వాసులకి మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం అదే నిజం అని ఎంత నీట్గా మాట్లాడుకుంటున్నారు చూడండి.
అవునా కదా?
ఎలా నవ్వుతున్నాడు.
అవునవునవును.
ఇది వీళ్ళ భాగవతం, అర్థమైందా? వీళ్ళు తాగుబోతులు, తిరుగుబోతులు, పట్టపగల తాగేస్తున్నారు వీళ్ళు, పట్టపగల తాగేస్తున్నారు. వీళ్ళకి ఉరికినే వస్తుంది సొమ్ము, విశ్వాసాలు ఇస్తున్నారు. పట్టపగలే తాగేసి రోడ్ల మీద కార్లు వేసుకొని బైకులు వేసుకొని వెళ్ళడం, యాక్సిడెంట్ అయి చచ్చిపోవడం, లేకుంటే యాక్సిడెంట్లో నేను తప్పించుకున్నాను అని చెప్పడం. చూడండి, మీరు ప్రవీణ్ పగడాలు చనిపోయినప్పుడు ఆ ప్రవీణ్ పగడాలు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా పెద్ద ఇష్యూ చేసేసారు. అదే ప్రవీణ్ పగడాలు చనిపోయినప్పుడు మరికొంతమంది పాస్టర్లు కూడా యాక్సిడెంట్లో చనిపోయారు, కారు తోలుకుంటూ బైక్లో వెళ్తూ. వాళ్ళ గురించి ప్రస్తావించాల. ఎందుకు పాస్టర్లకే ప్రత్యేకంగా ఈ కారు యాక్సిడెంట్లు, బైక్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి అంటే వీళ్ళు తాగేసి డ్రైవ్ చేస్తున్నారు, తాగేసి డ్రైవ్ చేస్తున్నారు. ఒకసారి వీడి మాట వినండి.
ఖమ్మం నుంచి హైదరాబాద్ ఉప్పల్లో పోలీస్ స్టేషన్ లో సైన్ చేయడానికి బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు కార్ యాక్సిడెంట్ జరిగింది. సూర్యాపేట దగ్గర ఎదురుగా వస్తున్నటువంటి కారుని తప్పించే క్రమంలో డివైడర్ కి ఢీకొట్టడం జరిగింది. దేవుని మహాకృప, ఎవరికి ఏ విధమైనటువంటి గాయాలు కాలేదు.
చూసారా, వీడు పోలీస్ స్టేషన్లో వీడు కేసులు పడ్డాయి కదా, నోటు తోలుకి ఇష్టాసరం వాగేశాడు, ఆ కేసులు పెట్టారు. దాని మీద వీడికి సంతకాలు పెట్టడం కోసం వెళ్తున్నాడు. ఉప్పలు వెళ్తున్నప్పుడు ఏదో ఎవడో అడ్డంగా వచ్చాడంట, వీడు రోడ్డు డివైడర్ గుద్దేశాడంట. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం. ఇది నిన్న పెట్టిన లైవ్. డివైడర్కి ఎలా గుద్దేస్తారంటే అసలు అంత ఇదిగా, అంటే ఎంత స్పీడ్గా వెళ్తున్నాడు వీడు. తాగేస్తున్నాడు. మొహం చూడండి, కనబడుతుందా స్పష్టంగా? ఇంకా చూడండి,
కారుకి మాత్రం బాగా ఎక్కువగా దెబ్బలు తగిలాయి కారుకి బాగా. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి,
కారుకి మాత్రం దెబ్బలు తగిలినాయి అంట. స్కెచ్ చూసారా? ఇప్పుడు ఆ కారుకి దానికి డబ్బులు అడుగుతాడు ఇప్పుడు వీడు. అదే కదా స్కెచ్, అంతకుముందు పాస్టర్ చెప్పాడుగా. చూడండి
గ్లాస్ బ్రేక్ అయిపోయింది, బానెట్ పూర్తిగా దెబ్బతింది, అలాగే వెనక భాగం పూర్తిగా దెబ్బతింది. దేవుని మహాకృప అండి. నాకు కానీ లేకపోతే నాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి మట్టి ప్రసాద్ కానీ, కారు డ్రైవర్కి కానీ, ఆదిత్య కానీ ఎవరికి ఏ విధమైనటువంటి ప్రమాదం జరగలేదు. ప్రమాదం నుంచి, చాలా పెద్ద ప్రమాదం నుంచి దేవుడు నన్ను నా బృందాన్ని కాపాడారు. వాస్తవంగా ఆయన ఈ విషయంలో కలగజేసి ఉండకపోతే, ఆయన ఈ విషయంలో కలగజేసుకుని ఉండకపోతే
చూడండి, దేవుడు కాపాడాడంటే వీళ్ళని. మరి అసలు యాక్సిడెంట్ కూడా అవ్వకుండా ఎందుకు కాపాడలేదురా?
నువ్వు కేసులు పెట్టించుకోకుండా ఎందుకు కాపాడలేదు? క్రైస్తవ సమాజం నిన్ను అమ్మనాబూతులు తిట్టుతుంటూ నీ పరువు పోతుంటే ఎందుకు కాపాడలేదురా? మీరు దొంగలు లంగలని చెప్పి ఆయనకి తెలుసు, అందుకే మిమ్మల్ని వదిలిపడదొబ్బాడు. అలా అనుకోవాలా? అసలు మీరు నిజమైన భగవంతుడు సేవకులైనా మీరు? మీకు విశ్వాసం ఉందా అసలు? ఈ డబ్బు కాంక్ష, అధికార కాంక్ష తప్పితే అమ్మ నా బూతులు తిట్టే మీరందరూ కూడా దైవ సేవకులు అంటే ఎవరు నమ్ముతారా? మీలో అసలు ఆత్మ పరిశుద్ధత ఉందా? మీ రక్తం పవిత్రంగా ఉందా అసలు? మీరు దైవ సేవకులు, అదే ఆ భగవంతుడు నిన్ను కాపాడా? అసలు ఆ భగవంతుడు నిన్ను వేసేద్దామని చూశాడు, వీడు భూమికి భారం వేసేద్దామని చూశాడు, కానీ తెలివిగా అంతో కొంత తప్పించుకున్నారు మీరు, అంతే. ఇవాళకైతే రేపైనా వేసేస్తాడు భగవంతుడు మిమ్మల్ని.
ఈరోజు మేము చనిపోయే వాళ్ళమే. డివైడర్ ని గుద్దిన తర్వాత కారు అలా ఆగడం నేను ఇంతవరకు చూడలేదు. ఒకవేళ అది పడిపోతుంది, అయిపోయింది అని అనుకున్నాం మేము పడిపోతాం, కింద పడిపోతాం, ఇక్కడితో అయిపోయింది, ఈ రోజుతో మా పని అయిపోయింది అని అనుకున్నాం. కానీ దేవుడు మమ్మల్ని చిన్న గాయానికి కూడా అప్పగించలేదు. కారుకి మాత్రం చాలా డ్యామేజ్ జరిగింది. మాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవుడు మమ్మల్ని కాపాడాడు.
ఓహో, ఇది పరిస్థితి. దేవుడు కాపాడాడు, దేవుడు రక్షించాడు. మారకుండా ఉన్న వాళ్ళకేమో దేవుడు మీకు అన్ని ఇచ్చేస్తాడు, సుఖాలు ఇచ్చేస్తాడు, ఆనందాలు ఇచ్చేస్తాడు, డబ్బు ఇచ్చేస్తాడు, అధికారం ఇచ్చేస్తాడు, ఉద్యోగం ఇచ్చేస్తాడు, పెళ్లిని ఇచ్చేస్తాడు అని చెప్తారు. దేవుణ్ణి నమ్ముకొని చర్చికి వెళ్ళిన తర్వాత సమస్యలు తీరకపోతే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, ఇంకా మోకాల ప్రార్థన చేయి, ఇంకా కూటములకి రా, ఇంకా డబ్బులు ఇవ్వి, దశంభాగాలు కాదు 20, 30, 40% కూడా నువ్వు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ ఆస్తులంతా కబ్జా చేశారు, దోసేసుకుంటారు. వీళ్ళ తెలివితేటలు ఇవి. ఎందుకురా ఇలా చేస్తున్నారు మీరు? ఒకసారి ఈ ఫొటోస్ అయినా చూడండి, అజయ్ బాబు గారి కారే ఫొటోస్ పెడుతున్నాను చూడండి.
పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్న శ్లోకం విన్నారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఈ నా కొడుకులు నిన్న మొన్నటి వరకు చెప్పిన శ్లోకం అండి, ఇప్పుడు ఎవడో చెప్పట్లేదు. మొత్తం బండారం బయట పెట్టేశాక, బయట పడిపోయిన తర్వాత ఆపేశారు. వీడితో పాటు ఒకడైతే ఏకంగా పాట పాడేశాడు. చూసారా ఈ రక్తం అంతా పరిహారం అంట, ప్రోక్షణం అంట, అసలు సంస్కృత పదాలకు మొత్తం మార్చిపడదొబ్బారు కదరా. పైగా ఈ శ్లోకం ఎక్కడరా మీరు ఎరుగురులకి అందరికీ చెప్పేస్తున్నారు, పాస్టర్లు అందరూ ప్రచారం చేస్తున్నారు, ఈ శ్లోకం ఎక్కడరా అంటే ఋగ్వేదంలోని 12వ మండలంలో జరిగింది, ఋగ్వేదం 12వ మండలంలో పలానా శ్లోకంలో ఉందని చెప్తారు వీళ్ళు. అసలు ఋగ్వేదానికంటూ 10 మండలాలే ఉన్నాయరా చెప్ప. 10 మండలాలు ఉన్న ఋగ్వేదానికి 12వ మండలం ఎక్కడి నుండి వచ్చిందంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు ఇప్పటి వరకు కూడా. మీరందరూ పాస్టర్లు అందరూ కూటమి వేసి రాశారేంటారా 12వ మండలం 11వ మండలం? 10 మండలాలు ఉన్న ఋగ్వేదానికి 12వ మండలం ఎలా వచ్చిందిరా జపాస్? ఇంకోటి అంటాడు ఇకో ఋగ్వేదం కాదని చెప్పి ఇది సామవేదంలో అని చెప్పేసి ఇంకోటి చెప్పే ప్రయత్నం చేశాడు, సామవేదం అంట. అసలు సామవేదంలో ఈ రక్తం ఇవన్నీ పదాలు ఉన్నాయా అసలు? ఎవడరా చెప్పాడు మీకు అసలు?
ఎందుకురా జనాలు మోసం చేస్తున్నారు? ఇలా వక్రీకరణ గ్రంథాలు రాసేసి మా ధర్మంలో కొన్ని వక్రీకరణలు చేర్చేసి అవి ప్రచారం చేసి అవే భారతీయ గ్రంథాలు, అదే దైవ గ్రంథాలుగా మీరు ప్రచారం చేసి మళ్ళీ అందులో ఉన్న బొక్కలు మళ్ళీ మీరే బయటకు తీసి మీరు రాసిన గ్రంథాలు వక్రీకరణ నుంచి మీరే దాన్ని చూపించి ప్రజలను ఎంతకాలం మోసం చేస్తారా? ఇవాళకైతే రేపైనా బయటపడతాగా, మొత్తం మూసుకొని పరిగెట్టాల్సి వస్తుందిగా. ఏం బతుకులు రా మీ బతుకులు, ప్రజలను మోసం చేసి బతకడం కోసం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఇలాంటి వెధవల బండారం అంతా బయటపెడతాం. స్వస్తి.